సో పోయిన చోటల్లా అప్పు చేసి అప్పు చేసి పప్పు కూడు చేస్తే చివరికి దేవుని నామానికి ఎంత అవమానము. రోమా రెండు ఇరవై నాలుగు ప్రకారం మిమ్మును బట్టియే కదా అన్యజనుల మధ్య నా నామము
దూషింపబడుచు
నేను చేసినా కూడా పలానా లోన్ స్టార్ మూడో సర్వీస్ పాస్టర్ అంటండి, మా దగ్గర పలానా తీసుకుపోయిండు, ఎక్కడ పోయిండో తెలియదు. అంటే మనం ఎల్లప్పుడూ కూడా భక్తుడు పౌలు అక్కడ చెప్తాడు, జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ కొరకు మృతి పొంది తిరిగి లేచిన వాని నిమిత్తమే జీవించాలి. ఎంత గొప్ప విషయం కదా. I have been crucified with Christ, no more I, Christ lives in me. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
జీవించు
ఇక మీదట జీవించువాడు నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తూ.
క్రీస్తు నా యందు జీవించు
మనం రక్షించబడ్డామని చెప్పి పేరు పెట్టుకుని క్రైస్తవులమని చెప్పుకుంటూ దేవునికి చుట్టుపక్కల వారికి ఇబ్బందికరంగా, ఆ అబ్బా ఈ వ్యక్తి ఇక్కడ ఎందుకున్నాడు రా నాయన, ఖాళీ చేసిపోతే బాగుండు అంటే ఎంత కదా. దేవుని వాక్యంలో ఎంత చక్కటి మాట రాయబడ్డది. క్రీస్తు మిమ్మను ప్రేమించి మీరు పరిమళ వాసనగా ఉండడానికి ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడట. సో ఆయన మనం మరలా రోమపత్రిక ఆరో అధ్యాయం రాయబట్టిన మరలా పాత పాప జీవితం జీవించడానికి కాదు, మనం ఆయన మనను నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. అక్కడ మనము ఆదికాండం పదిహేనో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే అబ్రహాము దేవుని నమ్మెను, ఆయన అదే నీతి ఆయన అదే ఆయన అదే నీతిగా ఎంచబడిన.
ఎంచబడు.
అంటే అర్థం ఏంటంటే తెలుసా, అబ్రహాము క్రియలను బట్టి కాదు, మన క్రియలను బట్టి కాదు. అక్కడ రాయబడ్డది చాలా స్పష్టంగా, మీరు విశ్వాసము చేత కృపద్వారాన్ని మీరు రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినటువంటిది కాదది, ఉచితముగా ఉచితముగా రోమపత్రిక నాలుగు నాలుగులో రాయబడ్డది. పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని అందు విశ్వాసముంచు వానికి వాని నీతి అది నీతిగా ఎంచబడును. ఎంత గొప్ప విషయం కదా. ఈ మధ్యాహ్న కాలము ఎవ్వరికీ లేనటువంటి గొప్ప ధన్యత, భాగ్యము, అవకాశము, ఆధిక్యత. ఎఫెసీ పత్రిక రెండు ఆరులో రాయబడిన రీతిగా ఆయన మనను పాతాళంలో నుంచి లేపి పరలోకంలో తండ్రి కుడిపార్శ్వన కూర్చోబెట్టాడట. ఎంత గొప్ప అవకాశం కదండి. ఆ ముందు ఆరంభంలో ఎఫెసీ రెండు ఒకటిలో అంటాడు, మనం మన పాపముల చేత అపరాధముల చేత మనం చచ్చిన వారమై ఉండగా ఆయన మనను క్రీస్తు కూడా లేపి అక్కడ కూర్చోబెట్టాడట. ఎంత గొప్ప ఆధిక్యత కదా, ఎవ్వరికి లేనటువంటిది. మరి అలాంటి ఆధిక్యతను మనము తాత్కాలికంగా కొన్ని వాటి కొరకు శాశ్వతమైనటువంటి పరలోక దీవెన మనం పోగొట్టుకుంటామా? ఆయన లేనటువంటి సమయం అంటూ ఎప్పుడైనా ఉన్నదా? మనం ప్రార్థన చేయాలా దేవునికి? మన మూలుగులు ఆయనకు వినిపించవా? నిర్గమకాండం రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదులో వారి మూలుగులు ఆయనకు వినిపించాయి. మనం ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. అంటే దాని అర్థం ఏంటంటే మనం కష్టంలో ఉన్నప్పుడు మనకంటే ఎక్కువగా దేవునికే తెలుసు. అయితే వారు ఈ లోకయాత్ర ముగించుకున్నారు. ప్రతి మానవునికి దేవుడు నరుల ఆయుష్కాలము పరిమితి గలది, వారి నెలల సంఖ్య మీకు తెలిసే ఉన్నది. మెంచచాలని వైపరిమాణం నీ వారికి నియమించున్న వారికి అంతే దేవుడు సెట్ చేశాడు. Twenty five days he was in the hospital and Shravan, Radhika and Sahithi they have done lot of things. నాన్న బతికి వస్తాడని చెప్పి వారు, నేను కూడా అందరికీ అలాగే చెప్పాను. పాస్టర్స్ ఫోన్ చేసి సార్ బాగున్నాడని చెప్తారు కదా సార్ అంటే, is it in my hands? నా చేతిలో ఉన్నదేమన్నా? ఈ మధ్యాహ్న కాలము దేవుని వాక్యంలో రాయబడ్డది, ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు అని రాయబడ్డది.
ధన్యులు.
పరలోకం నుండి ఒక శబ్దం రాయబడ్డది. ధన్యులు అంటే అర్థమేంటి తెలుసా? మరొక మాటలు సంతోషంగా ఉండేవాళ్ళు. ఈ మధ్యాహ్న కాలము వారు ప్రభుతో కూడా ఉండడానికి వెళ్ళిపోయారు. ఇక దేవుని వాక్యంలో ప్రసంగి గ్రంథంలో చాలా ఉన్నది. ఇక ఏంటి అని అంటే చచ్చిపోయినటువంటి వారు ఇంకా ఏ పని చేయరు. వారు చేశారు. ఇక్కడ నేను వచ్చే వరకే లోన్ స్టార్లో ట్రెజరర్గా పనిచేస్తూ ఉన్నారు. మన రెవరెండ్ రవీంద్ర గారు కూడా చెప్పారు, వారు అక్కడ పల్లి పల్లిపాడు పల్లిపాడు అనే ప్రాంతంలో అక్కడ పరిచర్య కూడా చేశారు. ఇంకా వారు ఏ పని చేయలేరు. Now he is in the rest. The Bible says Hebrew chapter four verse ten, దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఇంకెక్కడ పని చేస్తారు చనిపోయిన వారు? కాబట్టి మనం కొనిపోబడక మునుపు ఈ లోకంలో ప్రభు కొరకు ప్రతిదినము కూడా నా ప్రభు అక్కడ చూస్తూ ఉన్నాడు. యోసేపు అన్నాడు ముప్పై తొమ్మిది తొమ్మిదిలో ఆది కాండంలో, how can I commit this great sin against my God? నా ప్రభు చూస్తున్నాడు, నేను ఎలా పాపం చేయాలి? ఇక్కడ కూర్చున్నాడు దేవుడు. నువ్వు తాగు చూద్దాం, కుర్చీ మీద కాలు మీద కాలు వేసుకొని సిగరెట్ తాగు చూద్దాం, ప్రభు అక్కడ ఉన్నాడు. ప్రభు చూస్తున్నాడు అన్నటువంటి భయంతో ప్రతి మానవుడు జీవించినప్పుడు దేవుని వాక్యంలో రాయబడిన రీతిగా మనం చూసి ప్రజలు కూడా అబ్బా వీరి ఎంత ప్రత్యేకమైనటువంటి ప్రజలు. దేవుని వాక్యంలో చాలా ఉన్నది. ఇంకా చాలా ఉన్నది. ఆయన మనల్ని పవిత్రపరిస్తే బిలాము ఇశ్రాయేలు ప్రజలను శపించాలంటే బిలాము చెప్పే మాట ఏంటి తెలుసా? సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవై ఒకటిలో యాకోబులో ఆయనకు ఏ దోషము కనబడలేదు, ఇశ్రాయేల్లో ఆయనకు ఏ వంకరతనం కనిపించలే. దేవుడు నీతిమంతులుగా తీర్చిదిద్దినటువంటి వారి మీద దోషము నేరము ఎవరు మోపుతారు? ఎవరికి సాధ్యం? సో వీరు ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుకొని నీతిమంతులుగా తీర్చిదిద్దబడ్డారు. వీరు ఎక్కడి నుంచి వచ్చారంటే యేసుక్రీస్తు యొక్క రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకున్నారని బైబిల్ తెలియజేస్తున్నది. ఈ మధ్యాహ్నకాలం మనం ఇంకా సాయంత్రం వరకు చెప్పుకున్న చాలా విషయాలు బైబిల్లో నుంచి ఉన్నవి. దేవుని ప్రజల మీద నేరం మోపేవారు ఎవరున్నారు? తీర్పు తీర్చేది ఆయనే కదా. ఆయన నీతిమంతునిగా తీర్చిదిద్దినప్పుడు ఇంకెవరు మనకు తీర్పు తీర్చేది? దేవుడు మన పక్షమున ఉండగా మనకు
విరోధి ఎవడు?
సో ఈ కుటుంబ పక్షాన ఈ దినం నుండి ప్రభువును మీరు వెతకాలి. ఎమ్మాయి మార్గంలో శిష్యుల మధ్యలో నడుస్తున్నప్పుడు వారికి ప్రభు కనిపించలే. అక్కడ ప్రభువు కూర్చున్నాడు. మీరు చూడాలి, ప్రభువా మా జీవితంలోకి రా, మా గృహంలోకి రా అని అంటే తప్పకుండా ఆయన మనను అనుదినము చేయబట్టు. బైబిల్లో చాలా మాటలు ఉన్నాయి. ఒకానొక సందర్భంలో యాకోబుతో దేవుడు అంటాడు, పదా నేను నీతో కూడా వస్తాను ఐగుప్తుకి, చేయి పట్టుకొని. అబ్రహామును కూడా చేయి పట్టుకొని బయటకు తీసుకొచ్చి ఆకాశ నక్షత్రాలను నువ్వు లెక్క పెట్టగలిగితే లెక్క పెట్టు అంటే మనకు కనిపించే కాడికి లెక్క పెడతాం, మిగతా వాళ్ళు లెక్క పెడతామా? ఈ మధ్యాహ్నకాల సమయం ఆయన మనతో దేవుని వాక్యంలో ఆయన నిమిషమాత్రము మిమ్మల్ని విసర్జించాడు. యెషయా గ్రంథం యాభై నాలుగు ఏడు. గొప్ప వాత్సల్యంతో ఆయన మిమ్మల్ని సమకూర్చాడు. ఆయన కోపం నిమిషమాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతా నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
సంతోషము కలుగు.
His anger is for a moment, his favour is for a lifetime. Weeping may linger for the night, joy comes with the morning. ప్రభు వీరితో, కీర్తన నలభై ఎనిమిది పద్నాలుగు. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. మరణం వరకు ఆయన మన మనతో కూడా ఉన్నాడని రాయబడ్డాడు, మనం నడిపించడని రాయబడ్డాడు. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనం నడిపించును. సో మధ్యలో విడిచిపెట్టిపోయే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు. ఇశ్రాయేలు అనుకున్నారు, కానీ దేవుడు అన్నాడు, చూడుము నేను నా అరచేతుల మీద స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి బిడ్డను కరుణింపకుండా తను మరుస్తుందా? తానైనా మరుస్తుంది, నిన్ను మరువనన్నాడు. ఈ మధ్యాహ్నకాల సమయంలో మరి అమ్మ హేమావతి గారిని, శ్రవణ్ను, సాహితిని, రాధికని, కుటుంబ సభ్యులను దేవుడు తన వాక్యంతో, తన సన్నిధితో ఆదరించాలని, ఓదార్చాలని, వారి ప్రతి అవసరత అక్కర తండ్రిగా, యజమానిగా, కాపరిగా ఉండి తీర్చాలని, వారు ప్రభువులో ఇంకా స్థిరంగా బలంగా ఉన్నప్పుడు తప్పకుండా ప్రభు వారిని విడిచిపెట్టేవాడు కాదు, మర్చిపోయేవాడు కాదు. దేవుడి వాక్యమును మనందరి కొరకు, కుటుంబం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సోదరి శాంతి ప్రార్థన చేస్తున్నాం.